Tollywood star hero power star Pawan Kalyan గారి నుంచి సినిమా వచ్చి చాలా రోజులు అవుతోంది. దీంతో Pawan Kalyan గారి అభిమానులు Pawan Kalyan గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారడంతో ఆయన నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం విదితమే. ఇతర హీరోల సినిమాలు విడుదలవుతుంటే తమ అభిమాన హీరో సినిమా ఎప్పుడు విడుదలవుతుందని Pawan Kalyan గారి అభిమానులు తెగ ఆశతో ఉన్నారు. మరోవైపు రాజకీయాలకు ముందు హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా బిగ్ ప్లాన్ వేసిన విషయం తెలిసిందే. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ సినిమా షూటింగ్లు పక్కన పెట్టేశారు. అయితే ఇటీవలే ఈ సినిమా షూటింగ్లు మళ్ళీ మొదలుపెట్టారు. రాబోయే రోజుల్లో hari hara veeramallu shooting కంప్లీట్ కానుంది. మరో వారం రోజులు ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేసే విధంగా ప్లాన్ వేశారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రిలీజ్ డేట్ ఇవ్వకముందే హరిహర వీరమల్లుకి భారీ రెస్పాన్స్ వస్తోందట. దాదాపు ఒక రాష్ట్రంలోనే 100 కోట్లు Pawan Kalyan గారి కోసం ప్రీ బిజినెస్ కోసం వెయిట్ చేస్తుందట. దీంతో ఈ సినిమాకి ఎంత క్రేజ్ ఏంటబ్బా అంటూ సినీ విశ్లేషకులు అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ఈ సినిమాతో పాటు ఓజీ సినిమాలో నటించి మెప్పించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో ఈ రెండు సినిమాలు రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.